Hello my dear health lovers, ఆర్గానిక్ అనే పదం వింటే చాలు కొందరికి ఇది చాలా ఆరోగ్యకరమైనది అనే ఫీలింగ్ మనలో చాలా మందికే కలుగుతుంది. నిజమే, ఆర్గానిక్గా పండిన పండ్లు, కూరగాయలు ఇతర వాటితో పోలిస్తే ఆరోగ్యానికి చాలా మంచివి. అలాగే వాటిలో ఎలాంటి ఫర్టిలైజర్ లేదా Pesticide రెసిడ్యూస్ ఉండే అవకాశం లేదు. ఇంకా ఆర్గానిక్ పండ్లకు, కూరగాయలకు మార్కెట్లో డిమాండ్ చాలా ఉంది. కానీ అవన్నీ నిజంగా ఆర్గానిక్గా పండిన పండ్లు, కూరగాయలేనా అని ఎప్పుడైనా ఆలోచించారా? ఏమో, పెరుగుతున్న డిమాండ్ని బట్టి ఆర్గానిక్ సేద్యానికి ఉన్న లిమిటేషన్స్ వల్ల ఆర్గానిక్లో కూడా కల్తీ జరిగే అవకాశం ఉంది కదా. మరి అలాంటప్పుడు ఆర్గానిక్ పండ్లు, కూరగాయలను మనం ఎలా గుర్తుపట్టాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇక ఈ ఆర్గానిక్ పండ్లు మరియు కూరగాయలను కొనడానికి మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. మొదటిది, ఆర్గానిక్ పండ్లైనా కూరగాయలైనా కంటికి ఇంపుగా ఒకే రంగులో ఒకే సైజులో ఎప్పుడూ ఉండవు. ఎందుకంటే మిగతా కెమికల్స్ వేసి పండించిన పంటల్లో అక్కడి అన్ని పండ్లకు ఒకే మోతాదులో ఒకే రకమైన ఫెర్టిలైజర్ అందుతుంది కాబట్టి అన్నీ దాదాపు ఒకే పరిమాణం, ఒకే రంగుతో ఉంటాయి. కానీ ఆర్గానిక్లో ప్రతి మొక్క తన ఉనికి కోసం పోరాడుతుంది. కీటకాల నుండి, వ్యాధుల నుండి పోరాడి తనను తాను రక్షించుకుంటుంది. అందుకే ఆ మొక్క పండు మరో దానిలా ఉండదు. అందుకనే ఆర్గానిక్వి ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఇంకో చిన్న టిప్ ఏంటంటే, మీ కంటికి ఏదైతే అందంగా కనిపించట్లేదో అదే ఎక్కువగా రుచికరమైనది అయ్యుండొచ్చు. ఇక రెండవది, ఇది మీరు సూపర్ మార్కెట్స్లో ప్యాక్ చేసిన ఆర్గానిక్ ఫుడ్స్ తీసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోండి. అదేంటంటే ఆర్గానిక్ ఫుడ్స్ షెల్ఫ్ లైఫ్ మిగతా వాటితో పోలిస్తే తక్కువగా ఉంటుంది. అలాగే ఒకవేళ ఎక్కువగా ఉందంటే గనుక అక్కడ ప్రిజర్వేటివ్స్ కలిపే అవకాశం ఉంది. అందుకనే కొనే ముందు వెనకాల లేబుల్ చెక్ చేసుకోండి. మూడవది, మీరు లోకల్గా బయట ఈ ఆర్గానిక్ కూరగాయలు కానీ పండ్లు గానీ కొంటున్నట్లయితే ఆర్గానిక్ పండ్లు, కూరగాయల చుట్టూ ఈ చిన్న కీటకాలు వంటివి ఎగురుతూ కనిపించవచ్చు. అదే ఇతర కెమికల్స్, పెస్టిసైడ్స్ ఉపయోగించి పండించిన వాటి చుట్టూ ఎటువంటి ఇన్సెక్ట్స్ కనిపించవు. ఎందుకంటే అవి ఎలాంటి పురుగులు, కీటకాలు దరిచేరకుండా కెమికల్ ట్రీట్ చేయబడి ఉండొచ్చు. లోకల్ మార్కెట్లో ఈ విషయాన్ని మీరు గమనించవచ్చు. ఇక నాలుగవది వాసన. ఆర్గానిక్ పండ్లు, కూరగాయలు ఎప్పుడూ స్ట్రాంగ్ స్మెల్తో ఉంటాయి. ఇతర వాటితో పోలిస్తే ఇవి ఎక్కువ బలమైన అరోమా కలిగి ఉండడం గమనించవచ్చు. అలాగే ఆర్గానిక్వి ఎప్పుడూ మెరుస్తూ పాలిష్ చేసినట్టు కనిపించవు. మనం పట్టుకుంటే వీటి టెక్స్చర్ని ఫీల్ అవ్వచ్చు. ఇక చివరిగా టేస్ట్. ఇది మీరు ఇంటికి తీసుకెళ్లి తిన్నాకే తెలుస్తుందనుకోండి. కానీ ఆర్గానిక్ పండ్లు మరియు కూరగాయలు వాటి పోషకాలను ఫైట్ చేసి సాధించుకుంటాయి. అందుకే టేస్టీగా ఉంటాయి. సో ఈ విధంగా మీరు మార్కెట్లో ఆర్గానిక్ పండ్లు మరియు కూరగాయలను గుర్తుపట్టొచ్చు. అర్థమైంది కదా? ఈసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇవి గమనించండి మరి.